హలో వైటీ ఫ్యామిలీ, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను మీకు చపాతీ రెసిపీ చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో మనకి చపాతీ ఎప్పుడు చేసినా కూడా చివర్లు పగుళ్ళు వచ్చేసి మనకి పొరలు పొరలుగా చపాతీ కావాలంటే నేను ఈ వీడియోలో చూపించిన టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనము అవి చల్లారిపోయి ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా మనకి ఆ స్మూతీనెస్ అయితే అలానే ఉంటుంది. పొరలు పొరలుగా మనకి చపాతీ రావాలి అంటే నేను ఒక రెండు మూడు టిప్పులు చెప్తాను, అది ఖచ్చితంగా ఫాలో అయ్యి ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. సో చూడండి, ఈ వీడియోలో నేను చేసిన చపాతీ ఎంత లేయర్స్ లేయర్స్గా ఉందో, చాలా బాగుంది కదా. సో ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ చపాతీ కోసం నేను ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి తీసుకున్నాను. ఒక గెరటి వరకు పెరుగు తీసుకున్నాను, కమ్మటి పెరుగు, పులిసిన పెరుగు అయితే కాదు. సరిపడ సాల్టు, షుగర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. షుగర్ అయితే ఆప్షనల్, కంపల్సరీ వేయాల్సిన అవసరం లేదు, కానీ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి. సో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ గోరువెచ్చని వాటర్, ఈ గోరువెచ్చని వాటర్ వేయడం వల్ల మనకి పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుంది. తొందరగా అయితే మనకి ఎక్కువ వాటర్ పట్టకుండా మా మంచిగా పిండి అయితే మెల్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా కొంచెం కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని మంచిగా స్మూత్గా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాలైనా మనం రెస్ట్ ఇచ్చేసేస్తే మనకి పిండి అనేది మంచిగా బాగా నానిపోతుంది. రెస్ట్ ఇవ్వడం ద్వారానే మనకి చపాతీ అనేది మంచి స్మూత్గా పగుళ్ళు లేకుండా వస్తుందండి. సో ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను ఉండలు చుట్టేసుకుంటున్నాను. సో ఒక ఫోర్ చపాతీ వరకు ఉండలు చుట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఉండలు చుట్టిన తర్వాత మెయిన్గా అయితే మనము చపాతీని ఏ విధంగా పాముకుంటామో అదే మెయిన్ మనకి లేయర్స్ లేయర్స్గా తెచ్చిపెట్టేస్తుంది చపాతీని. సో నేను ఫస్ట్గా ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో ఒకసారి గమనించండి. సో చపాతీని ముందుగా పొడిపిండి చల్లుకొని సో ఒక ఉండ తీసుకొని ఈ విధంగా రౌండ్గా పామేస్తున్నాను చపాతీని. రౌండ్గా పామిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకొని ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకున్నాను. చూడండి, ఈ మడతని ఇదే విధంగా కంటిన్యూ చేసేస్తున్నాను. పొడిపిండి చల్లుకుంటూనే ఎటువంటి ఆయిల్ కూడా స్ప్రింకిల్ చేయకుండా ఓన్లీ పొడిపిండి చల్లుకుంటూనే ఈ ట్రయాంగిల్ షేప్ని మనము కొంచెం పలచగా ఒత్తేసుకుంటున్నాము. సో ఈ విధంగా పామిన తర్వాత చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పలుచగా కూడా ఉండకూడదు. మీడియంగా మనము చపాతీని పాముకోవాలి. సో ముందుగా నేను ప్యాన్ ఆల్రెడీ వేడి చేసి రెడీగా పెట్టుకున్నాను. ప్యాన్ అయితే మంచిగా వేడి అవ్వాలి. ప్యాన్ అయితే ముందుగా వేడి వేడిగా ఉండే పెనం మీద మనం పామేసుకున్న చపాతీని వేసి పైన కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ స్ప్రింకిల్ చేసేస్తే సరిపోద్ది. సో మళ్ళీ కూడా ఇటు సైడు మనం ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. మనం ఆల్రెడీ పెనంను వేడి చేసుకొని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం చపాతీని లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం చపాతీని కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ చపాతీ అయితే రెడీ అయిపోయాయి. చాలా స్మూత్గా, స్పాంజీగా, లేయర్స్ లేయర్స్గా చపాతీ అయితే వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పెరుగు వేయడం ద్వారా మనకి చపాతీ అనేది స్మూత్నెస్ అనేది టైం గడిచినా కూడా మనకు ఆ స్మూత్నెస్ అలానే ఉంటుంది. సో అప్పడంలాగా గట్టి గట్టిగా అయితే అయిపోదు, చాలా స్మూత్గా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను చేసిన చపాతీ పొరలు పొరలుగా వచ్చింది చూడండి, ఎంత బాగుందో, చాలా స్మూత్గా ఉంది. ఈ విధంగా వన్ అవర్ అయినా మనకి ఈ స్మూత్నెస్ అయితే పోదు, చాలా బాగుంటుందండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye అండి.